ఇద్దరు నా పినతండ్రులురా,
విభీషణాదులు కుంభకర్ణులు ఇద్దరు నా పినతండ్రులురా,
ఇద్దరు నా పినతండ్రులురా.
ఇద్దరు నా పినతండ్రులురా.
స్థిరముగాను యా శంకరుడెప్పుడు మరువకాను పూజింతుమురా,
తిరుముగాను ఆ శంకరుడెప్పుడు మరువగాను పూజింతుమురా,
మరువకాను పూజింతుమురా.
మరువగాను పూజింతుమురా.
అయ్యా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ సవిస్థానం విన్నవించుము స్వామి.
రే సేవక, లంకా పట్టణము పరిపాలించు లంకాధీశుని పెద్ద కుమారుడను ఇంద్రజిత్తు ఎందురు కదా.
అయ్యా, నీ యొక్క నామము ఇంద్రజిత్తు. అయ్యా, మీ నాయనగారు నిన్ను అతి త్వరగా తోలుకొని రమ్మన్నాడు, పోవుదము రమ్ము స్వామి.
అలాగే పోదును. ఓం శివ శంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
నాయనగారు, మీకు ఇదే వందనములు. నన్ను పిలిపించిన కారణం ఏదో తెలుపుము కదా.
నాయనా మేఘనాథ, చల్లగా వర్ధిల్లుము నాయనా, చల్లగా వర్ధిల్లుము. మన అశోకవనంబునకు ఎక్కడి నుండో ఒక కోతి వచ్చినదట. మన వనాన్నంతటిని కూడా అది విరిచివేసినదట. అంతేకాదు, నీ ప్రియ సోదరుడైనటువంటి అక్షయుణ్ణి హతమునరించినదట నాయన. ఏ విధంగానైనా ఆ కోతిని బంధించి నా ముందర నీవు ప్రవేశపెట్టవలెను నాయన. చాలా విషాదకరమైనటువంటి వార్త ఇది. వెను వెంటనే నీవు నీ రాజసంతోటి ఆ దుర్నీతితో కూడిన కోతిని బంధించి పట్టుకొని రాజదర్బారుకు తీసుకురమ్ము.
తప్పకుండా నేను ఆ కోతిని తెచ్చేవాడను తండ్రి.
అలాగే నాయన, తొందరగా వెళ్ళుము.